హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను దోశ ఎలా వేసానో చూపించబోతున్నాను. ముందుగా పైన ఇచ్చిన ఐటమ్స్ అన్నీ నైట్ అంతా నానబెట్టుకున్నాను. చూడండి, ఇలా నానిపోవాలి. తర్వాత రుబ్బి పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో పల్లీలు ఇలా దూరగా వేయించుకొని, అలాగే పచ్చిమిర్చి వేయించుకొని, మిక్సీ జార్లో ఇవన్నీ వేసి కొద్దిగా ఉప్పు, మరి కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఒక ప్యాన్లో నూనె పోసి పప్పు దినుసులు, కొన్ని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి దూరగా వేయించుకొని మిక్సీ పట్టిన చట్నీని ఇందులో వేయాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఉల్లిపాయతో ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసి పిండిని గరిటెతో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేయాలి. ఇలా చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి దోశ అంటే మా పాపకైతే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటుంది.
బాగుంది ఫ్రెండ్స్. ఈరోజు మీరు కూడా ట్రై చేయండి. బాయ్.